అనుచిత వ్యాఖ్యలను పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాను. ప్రజలు మాకు ఓట్లేసి గత ఎన్నికల్లో ఐదు సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ గౌరవనీయులు revanth reddy గారి మీద అచంచలమైన నమ్మకంతో మంచి పరిపాలన అందిస్తాడనే ఉద్దేశంతో ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలు పట్టం కట్టినారు. అదేవిధంగా డిసెంబర్ ఏడు నాడు నుంచి మొదలుకున్న ప్రజాపాలన ఈరోజు ఎల్బీ స్టేడియం సాక్షిగా ఉద్యోగాలు ఇస్తున్నాం. అదేవిధంగా మరి టీఎస్పీసీని ప్రక్షాళన చేసినాం. అదేవిధంగా మరి గ్రూప్ వన్ పరీక్షలు గత పదమూడు సంవత్సరాలు నిర్వహించకపోతే పది నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మా క్యాబినెట్ గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించి ఇలా ఫలితాలు అందిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో రుణమాఫీ చేసినాం, ఈ రాష్ట్రంలో రైతు బంధు కూడా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ధరణి పోర్టల్ రద్దు చేసి సామాన్య రైతులకు రెవెన్యూ రికార్డులు మరి అందుబాటులో ఉండే విధంగా మండల స్థాయిలోనే సమస్యల పరిష్కారం కానికే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినాం. అదేవిధంగా ఈరోజు బీసీ రిజర్వేషన్ చేసి, ఎస్సీ రిజర్వేషన్ చేసి, ఎస్సీ కేటగిరీ ఎస్సీ వర్గీకరణ చేసి ఇలా గవర్నర్ చేత సంతకం తెచ్చి ఢిల్లీకి పంపించిన గొప్ప చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి దక్కుదనంలో ఎలాంటి అతిశయోక్తులు. ఇలాంటి ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు దగుల్బాజీ మాటలు, బట్టెబాజీ మాటలు చేసుకొని ఈరోజు బిల్డర్లతోని కుమ్ముకై ktr గారి కనుసైగల్లో ఏదైతే ఇలా రియల్ ఎస్టేట్ కంపెనీలు ఎమ్మెల్యేలను కొనాలనే ఒక దరిద్రపు ఆలోచన చేస్తూ ప్రభుత్వం మీద కుట్ర పన్నుతున్నారు. అందుకొరకే నేను గౌరవ డీజీపీ గారిని మీ ఛానల్ ద్వారా కోరుతా ఉన్నాను, రాజద్రోహం కేసు పెట్టి అతను తక్షణమే అరెస్ట్ చేసి విచారణ జరిపించాలి. వారి వ్యాఖ్యల్లో ఎవరెవరున్నారనే విచారణ నిగ్గు తేల్చవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ వారిని నేను కోరుతా ఉన్నాను. ఎందుకు మా revanth reddy గౌరవ ముఖ్యమంత్రి గారిని చూసి మీ కడుపు మంట ఎందుకని అడుగుతా ఉన్నాను. ఒక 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 వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి ఒక జడ్పీటీ జడ్పీటీసీగా, శాసనమండలి సభ్యునిగా, శాసనసభ్యునిగా, పార్లమెంట్ సభ్యులుగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా, పార్లమెంట్ సభ్యునిగా, ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జీవన telangana జీవన శైలి మీద పట్టున్న నాయకుడు ఇలా ప్రజల దగ్గరికి వెళ్ళి పరిపాలన సాగిస్తుంటే మీరు ఈ రకంగా